మా ఇంటికి ఏ కొరియర్ వచ్చినా అభి చాలా ఎక్సైటెడ్గా ఓపెన్ చేస్తాడు. అండ్ మా ఇంటికి వచ్చే మ్యాక్సిమం కొరియర్స్ అన్నీ మా mummy paint bottles and paint brushes ఉంటాయి. అండ్ ఈసారి మాత్రం కొరియర్ అభిదే వచ్చింది. మా స్కూల్లో అందరూ పిల్లలు స్పోర్ట్స్ షూనే వేసుకుంటారు. I mean like running షూనే వేసుకుంటారు. ఎందుకంటే 3 డేస్ స్పోర్ట్స్ ఉంటుంది, 3 డేస్ ఏమో స్విమ్మింగ్ అండ్ స్కేటింగ్ అవి ఉంటాయి. దానివల్ల కంఫర్టబుల్గా ఉండడానికి అని చెప్పి స్పోర్ట్స్ షూనే వేసుకుంటారు, స్లిప్ అవ్వకుండా ఉంటాయని చెప్పి. అండ్ అభికి ఒక స్పోర్ట్స్ షూ ఆల్రెడీ కొన్నాను. బట్ దాని మీద లెదర్ రావడం వల్ల అది మొన్న రెయిన్ వచ్చినప్పుడు నీళ్లు పడి మొత్తం వార్న్ అవుట్ అయిపోయింది. అందుకని చెప్పి ఈసారి మళ్ళీ తీసుకున్న, లెదర్ లేకుండా చూసి తీసుకున్నాను. అండ్ లేస్ కూడా కంఫర్టబుల్గా ఉండాలి, కట్టుకునేలాగా కాకుండా, అందుకని చెప్పి ఇవి తీసుకున్నా. ఇవి యాక్చువల్లీ నేను అమెజాన్లో తీసుకున్నా. చాలా అంటే చాలా బాగున్నాయి. నాకు చూడగానే యాక్చువల్లీ అమెజాన్లో బాగా నచ్చేసాయి. అవి ఇప్పటి వరకు లైట్ షూ వేసుకోలేదు, అందుకని చెప్పి లైట్స్తో తీసుకున్నాను అనమాట. వీటికి లింక్ కావాలంటే ఇన్స్టాలో డిఎం చేయండి.